పేరుకు యూనివర్సిటీ అయినా అక్కడి సదుపాయాలు మాత్రం ప్రాథమికోన్నత పాఠశాలలో ఉన్నన్ని సదుపాయాలు కూడా ఉండవు. ఇక ప్రొఫెసర్ల సంగతి దేవుడెరుగు. కనీసం ఫ్యాకల్టీ సైతం లేక విద్యార్థులు నరకం చూస్తున్నారు. ఏళ్లు గడుస్తున్నా ఇంకా పురిటి కష్టాల్లో కొట్టుమిట్టాడుతున్న కరీంనగర్ శాతవాహన యూనివర్సిటీపై hmtv special story.
చక్కని వాతావరణం, అనుభవజ్ఞులైన ప్రొఫెసర్లు, కనీస మౌలిక సదుపాయాలు, ఇవి చదువు కోసం యూనివర్సిటీలకు వచ్చే ఏ విద్యార్థులైనా కోరుకునేవి. కానీ శాతవాహన యూనివర్సిటీలో అన్నీ కరువయ్యాయని అంటున్నారు విద్యార్థులు. కరీంనగర్లో 2008లో శాతవాహన యూనివర్సిటీ ప్రారంభమైంది. 16 ఏళ్లుగా ఈ యూనివర్సిటీని కష్టాలు వెంటాడుతూనే ఉన్నాయి. వెరసి శాతవాహన విశ్వవిద్యాలయం పరిస్థితి పేరు గొప్ప ఊరు దిబ్బ అన్నట్టుగా తయారైంది. రెగ్యులర్ వైస్ ఛాన్సలర్ లేడు. సిబ్బంది కొరత తీవ్రంగా ఉంది. యూనివర్సిటీ వీసీగా ఉన్న ప్రొఫెసర్ మల్లేష్ 2024 మే 21న పదవీ విరమణ చేశారు. ఇన్ఛార్జ్ వీసీగా గనుల శాఖ కార్యదర్శి ఐఏఎస్ అధికారి సురేంద్ర మోహన్ ని నియమించారు. ఒక కీలకమైన శాఖలో కార్యదర్శిగా ఉన్న ఆయన విశ్వవిద్యాలయానికి వచ్చి సమయం వెచ్చించే పరిస్థితి లేదు. 12 డిపార్ట్మెంట్లున్న శాతవాహన విశ్వవిద్యాలయంలో 114 మంది బోధనా సిబ్బంది అవసరం కాగా ప్రస్తుతం కేవలం 63 మందే ఉన్నారు. వీరిలో 16 మంది మాత్రమే రెగ్యులర్ ఉద్యోగులు, 2 ప్రొఫెసర్లు, మరో 6 అసోసియేట్ ప్రొఫెసర్లు, 8 మంది అసిస్టెంట్ ప్రొఫెసర్లు రెగ్యులర్ ఉద్యోగులుగా ఉన్నారు. 10 ప్రొఫెసర్ పోస్టులు, 16 అసోసియేట్ ప్రొఫెసర్ పోస్టులు, 21 అసిస్టెంట్ ప్రొఫెసర్ పోస్టులు ఖాళీగా ఉన్నాయి. కాంట్రాక్ట్, పార్ట్ టైం, గెస్ట్ ఫ్యాకల్టీలతో యూనివర్సిటీ నడుస్తోంది. యూనివర్సిటీ కార్యాలయంలో సేవలందించడానికి 51 మంది బోధనేతర సిబ్బంది అవసరముండగా కేవలం 9 మందితో మాత్రమే ఇంత పెద్ద విశ్వవిద్యాలయం నడుస్తోంది. ప్రతి డిపార్ట్మెంట్కు ఒక ప్రొఫెసర్, 2 అసోసియేట్ ప్రొఫెసర్లు, 4 అసిస్టెంట్ ప్రొఫెసర్లు ఉండాల్సి ఉంటుంది. ఏ ఒక్క శాఖలోనూ పూర్తి స్థాయిలో సిబ్బంది లేకపోవడంతో అవుట్సోర్సింగ్ పైనే ఆధారపడుతున్నారు. దీంతో ఈ యూనివర్సిటీ రెగ్యులర్ వీసీ, రెగ్యులర్ బోధకులు లేక గెస్ట్ యూనివర్సిటీగా మారింది. ఏళ్లు గడుస్తున్నా ఈ ఖాళీలను భర్తీ చేయటానికి నోటిఫికేషన్ ఇవ్వకపోవడంతో విద్యార్థులు ఇబ్బందులు పడుతున్నారు.
ఈరోజు శాతవాహన యూనివర్సిటీలో పూర్తి స్థాయిలో ఫ్యాకల్టీ లేకపోవడం వల్ల అయితే శాతవాహన యూనివర్సిటీ ఉన్నటువంటి 11, 14 కోర్సులకు 114 మంది ప్రొఫెసర్లు అవసరమైతే, 114 మంది ఫ్యాకల్టీ అవసరమైతే ఈరోజు 63 మందితోటి కేవలం నడుపుతున్నది ఈ శాతవాహన యూనివర్సిటీ. ఈ శాతవాహన యూనివర్సిటీలో 63 మందిలో 16 మంది మాత్రమే రెగ్యులర్, మిగతా వాళ్ళంతా కూడా సెల్ఫ్ ఫైనాన్స్గా మిగతా కాంట్రాక్ట్ లెక్చరర్గా తీసుకొని నడపడం జరుగుతూ ఉంది. ఈ యూనివర్సిటీలో ఉన్నటువంటి 14 కోర్సుల్లో 8 కోర్సులు, 10 కోర్సులు సెల్ఫ్ ఫైనాన్స్, 4 కోర్సులు మాత్రం రెగ్యులర్గా నడపడం జరుగుతుంది. ఈ శాతవాహన యూనివర్సిటీ విద్యార్థులకు ఇది ఒక ప్రభుత్వ యూనివర్సిటీ అయినప్పటికీ కూడా ప్రైవేటు విద్యా సంస్థ లాగా ఈరోజు ఫీజుల దోపిడీ జరుగుతుంది. 35 నుంచి 45 వేల రూపాయల ఫీజులు ఇలా తీసుకొని ఇలా యూనివర్సిటీ అధికారులు ఈరోజు యూనివర్సిటీలో ప్రొఫెసర్లకు కానీ అసిస్టెంట్ ప్రొఫెసర్లకు కానీ జీతాలుగా ఇస్తున్నటువంటి సందర్భం.
యూనివర్సిటీలో 13 డిపార్ట్మెంట్లు మాత్రమే ఉన్నాయి. శాతవాహన యూనివర్సిటీలో కంప్యూటర్ సైన్స్, ఫుడ్ సైన్స్ విభాగాలను రెగ్యులర్ కోర్సులుగా మార్చాలని కొన్ని సంవత్సరాలుగా విద్యార్థులు డిమాండ్ చేస్తున్నారు. దాన్ని పట్టించుకునే అధికారులు రెగ్యులర్ కోర్సులుగా నడుస్తున్న తెలుగు, ఇంగ్లీష్, బోటనీ, మ్యాథమెటిక్స్ విభాగాలను సెల్ఫ్ ఫైనాన్స్ కోర్సులుగా మార్చారు. అదేమంటే UGC 12B గుర్తింపు ఇవ్వడంతో వీటిని సెల్ఫ్ ఫైనాన్స్ కోర్సులుగా మార్చామని అంటున్నారు. రెగ్యులర్ కోర్సులను సెల్ఫ్ ఫైనాన్స్ కోర్సులుగా మార్చడంతో అధ్యాపకుల జీతాలు చెల్లించే బాధ్యత ప్రభుత్వంపై నుంచి విద్యార్థులపైన పడింది. విద్యార్థులు అభ్యసిస్తున్న కోర్సులను అనుసరించి ఫీజులు వసూలు చేసి వాటితో ఆ కోర్సులను బోధించే అధ్యాపకుల వేతనాలను చెల్లిస్తారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి నిధుల విడుదల సక్రమంగా రాకపోవడంతో పరిశోధన ప్రాజెక్టులు రాకుండా పోతున్నాయని, ఫెలోషిప్స్ కూడా లేకుండా పోతున్నాయని విద్యార్థులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఆందోళనకు దిగితే కేసులు నమోదు చేస్తున్నారు అన్నది విద్యార్థుల ప్రధాన ఆరోపణ.
శాతవాహన యూనివర్సిటీ ఒక పేరు తలుచుకుంటే మనకి మొత్తం సమస్యలే గుర్తుకొస్తా ఉన్నాయి. ఈరోజు యొక్క శాతవాహన యూనివర్సిటీలో చదువుకున్నటువంటి విద్యార్థులకి ఎవరైతే 14 కోర్సులు ఉంటే ఈరోజు 14 కోర్సులకి 10 కోర్సులు సెల్ఫ్ ఫైనాన్స్ చేసేసి 4 కోర్సులని రెగ్యులర్ కోర్సులు చేయడం జరిగింది. దీనివల్ల ఏమవుతుందంటే విద్యార్థులు డిగ్రీ చదువుకొని ఈ యొక్క యూనివర్సిటీలో చదువుకోవడానికి వాళ్ళు ముందడుగు రావడం లేదు. అలాగే ఈ విధంగా అదే కాకుండా ఈరోజు ఏవైతే శాతవాహన యూనివర్సిటీకి సంబంధించినటువంటి అఫిలియేటెడ్ బై ఉన్నటువంటి డిగ్రీ కళాశాలలు వాళ్ళ యొక్క ఈరోజు ఇన్ఛార్జ్ వీసీ ఉన్న కారణంగా, అదే ఇన్ఛార్జ్ వీసీ ఉన్న కారణంగా ఏవైతే అఫిలియేటెడ్ బై ఉన్నటువంటి డిగ్రీ కాలేజీలో సెమిస్టర్ ఎగ్జామ్ ఫీజులు యూనివర్సిటీ నుంచి 900 పంపిస్తూ ఉంటే ఈరోజు డిగ్రీ కళాశాలలో వాళ్ళు వాళ్ళ యొక్క ఇష్టానుసారంగా 2000, 2000, 2500 చొప్పున వాళ్ళు ఇష్టానుసారంగా ఫీజులు వసూలు చేయడం జరుగుతుంది. దానివల్ల విద్యార్థులు ఈ యొక్క డిగ్రీ విద్యకి దూరం అయిపోవడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఈ యొక్క యూనివర్సిటీకి రెగ్యులర్ వీసీని నియమించాలి, అలాగే యూనివర్సిటీలో ఉన్నటువంటి సమస్యలను పరిష్కరించాలి, బోధనేతర సిబ్బందులని నియమించాలని మేము ఆందోళన కార్యక్రమాలు చేసిన సందర్భంలో ఇక్కడ ఉన్నటువంటి యూనివర్సిటీకి సంబంధించినటువంటి రిజిస్టర్ గారు కానివ్వండి, లేదంటే టీచింగ్ నాన్ టీచింగ్ స్టాఫ్ కానివ్వండి, ఈ యొక్క ఎవరైతే ఆందోళన కార్యక్రమాలు చేస్తారో మా పైన పర్సనల్గా కేసులు పెట్టించి మమ్మల్ని జైలుకు పంపించడం జరుగుతుంది.
ప్రభుత్వం యూనివర్సిటీని పట్టించుకోకపోవడంతో కొత్త రెగ్యులర్ కోర్సులు లేక పోస్టులు మంజూరు కావటం లేదు. 2008లో యూనివర్సిటీ ప్రారంభమైన ఎటువంటి అభివృద్ధి జరగటం లేదు. తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావం తర్వాత ఈ యూనివర్సిటీ అభివృద్ధి బాటలో నడుస్తుందని ఆశించిన విద్యార్థుల కలలు కలలుగా మారాయి. గడిచిన 10 ఏళ్లలో ఒక్క కొత్త కోర్సు కూడా ప్రారంభించకపోవటం విద్యార్థులను నిరాశకు గురిచేస్తోంది. యూనివర్సిటీని ప్రారంభించిన సమయంలో దీనికి 200 ఎకరాల భూమితో పాటు రెగ్యులర్ కోర్సుల ప్రతిపాదన పోస్టులను మంజూరు చేసింది. నాడు వైస్ ఛాన్సలర్లుగా ఉన్న ప్రొఫెసర్ ఇక్బాల్ అలీ, ప్రొఫెసర్ వీరారెడ్డి కొత్త కోర్సులకు ప్రతిపాదనలు చేశారు. ఆ తర్వాత ప్రభుత్వం పట్టించుకోకపోవడంతో ఆ ప్రతిపాదనలన్నీ అలాగే మిగిలిపోయాయి. ఫుడ్ అండ్ సైన్స్ టెక్నాలజీ లాంటి కొత్త కోర్సులు ప్రవేశపెట్టినా బోధించేందుకు రెగ్యులర్ ఫ్యాకల్టీ లేరు. యూనివర్సిటీ అనుబంధంగా ఇంజనీరింగ్, బీఈడీ, ఎంఈడీ, లా కాలేజీలు ఏర్పాటు చేయాలనే డిమాండ్ ఉన్నప్పటికీ ప్రభుత్వాలు పట్టించుకోలేదు. యూనివర్సిటీ క్యాంపస్లో indoor stadium, football ground, sports complex, synthetic track తదితర నిర్మాణాలు చేపట్టాల్సిన అవసరం ఉంది.
ప్రస్తుతం యూనివర్సిటీలో 63 పోస్టులలో టీచింగ్లో 16 మందిమే పనిచేయడం జరుగుతుంది. అయితే 47 వేకెన్సీస్ ఉన్నాయి. అయితే 2 దఫాలుగా రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ ఇచ్చేటప్పటికీ బ్యాక్లాగ్ వేకెన్సీస్ కూడా అలాగే ఉండిపోయినాయి. తర్వాత బోర్డు ద్వారా నియామకాలు జరుగుతాయి అనుకున్నాము, అవి కూడా జరగలేక కొంత ఇబ్బందికరంగానే ఉంది. కానీ ప్రస్తుత ప్రభుత్వం చర్యలు తీసుకుంటూ కొంత యూనివర్సిటీకి స్వేచ్ఛనిచ్చేసి అతి త్వరలోనే టీచింగ్లో కానీ నాన్ టీచింగ్లో కానీ నియామకాలు జరిగి అదే పరిస్థితులు అనుకూలంగా పరిపాలనకైతేనేమి, పిల్లలకైతేనేమి, వసతులకు సంబంధించి కూడా చర్యలు తీసుకుంటున్నారు. కానీ ఇంకా సిబ్బంది నియామకాలు జరిగితే కొంత చేయూతనిచ్చిన వాళ్ళు అవుతారని ప్రభుత్వం ద్వారా నా ప్రభుత్వాన్ని వినియోగించుకుంటున్నాను.
ఉమ్మడి కరీంనగర్ జిల్లా పరిధి నుంచి రాష్ట్ర మంత్రివర్గంలో ప్రాతినిధ్యం వహిస్తున్న పొన్నం ప్రభాకర్, శ్రీధర్ బాబులు శాతవాహన యూనివర్సిటీపై దృష్టి సారించాలని విద్యార్థులు కోరుతున్నారు. రెగ్యులర్ వైస్ ఛాన్సలర్ని నియమించి కొత్త కోర్సులను ప్రారంభించాలని డిమాండ్ చేస్తున్నారు. శాతవాహన యూనివర్సిటీలోని పోస్టులన్నింటినీ రెగ్యులర్ ఉద్యోగులతో భర్తీ చేసి కొత్త పోస్టులను మంజూరు చేయాలని విద్యార్థులు కోరుతున్నారు.